హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ కోడిగుడ్డు ఫ్రై. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఒకసారి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫోర్ ఎగ్స్ని తీసుకొని ఒక బౌల్లోకి వేసి వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఎగ్స్ని ఉడికించుకొని, ఉడికిన తర్వాత వీటిపైన ఉన్న పొట్టంతా తీసేసుకొని ఇట్లా రెండుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇలానే మిగతా ఎగ్స్తో కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఈ పోపు అంతా కూడా బాగా వేగేదాకా వేయించుకున్నాము. పోపు వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసుకుందాము. ఈ కోడిగుడ్డు ఫ్రైకి ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే ఈ కర్రీ చాలా బాగుంటుంది. సో ఆనియన్స్ని తాలింపులోకి వేసుకున్నాక ఇందులోకి రుచికి తగ్గట్లు సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకుందాము. సో ఇలా కర్రీ ఎంతమందికి ఇష్టమో కూడా డెఫినెట్గా మాతో షేర్ చేసుకోండి కామెంట్లో మీరు. సో మా పిల్లలకైతే ఈ కర్రీ చాలా అంటే చాలా ఇష్టం, ఎస్పెషల్లీ నాకు కూడా. సో ఇప్పుడు ఈ ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా ఇలా మగ్గించుకున్నాము. సో చూస్తున్నారు కదా, ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని, కరివేపాకు ఇప్పుడు వేయడం వల్ల ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది కర్రీకి. సో ఇట్లా హై నుంచి లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయ మాడిపోకుండా కంటిన్యూస్గా ఇలా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం ట్రాన్స్పరెంట్గా అవుతుంది కదా, దీన్ని హై ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు మూడు నిమిషాలు ఇలా బాగా కలుపుకుందాము. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఇందులోకి కారాన్ని వేసుకుందాము. కారం వేసుకొని ఈ కారం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఎగ్స్ని ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఫ్రై రెడీ అయిపోయింది. సో మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ దాకా తీసుకొస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. ప్లీజ్ మీరు ఇచ్చే కామెంట్, లైక్ వల్ల వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. Have a nice day.